గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో రవి, 9లో గురువు, 6లో శని. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సకాలంలో పనులు చేయడం ద్వారాగా శుభ ఫలితాలుంటాయి. మీ కృషిని నలుగురు గుర్తిస్తారు. తగినన్ని ప్రశంసలు కూడా అందుకుంటారు. అంతఃకరణ శుద్ధి సదా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. విశేషమైన దైవబలం సదా రక్షిస్తుంది మరియు అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. మీ అంతఃకరణ శుద్ధి అంటే పవిత్రమైనటువంటి శుద్ధి, అంటే నిర్మలమైన మనస్సుతో ఆలోచించండి. అదే సమయంలో ఆర్థికపరమైన చిక్కులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. చెడు ఆలోచనలు గుర్తు చేసుకోవద్దు. ఓర్పుతో వ్యవహరించండి. మీ బుద్ధి బలం మిమ్మల్ని సదా కాపాడుతుంది. అసమాన ప్రతిభతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారాగా లక్ష్యం చేరువలోనే ఉంది కాబట్టి విజయాలు సమకూరుతాయి. ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా విజ్ఞానపరంగా అభివృద్ధిని సాధించండి. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన శ్రేష్టమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. నిరంతర సాధన చాలా వరకు మేలు చేస్తుంది. ఒక ప్రణాళికాబద్ధంగా సాధన చేయండి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో మంచి జరుగుతుంది. క్రమంగా విజయాలు సాధిస్తారు. తోటివారికి మీ వల్ల కొంత మేలు చేకూరుతుంది. ప్రయాణాల ఆటంకాలు తొలుగుతాయి. ఎవరితోనూ వాగ్వాదాలు చేయవద్దు. వివాదరహితంగా శాంతంగా చిరునవ్వుతో ముందుకు సాగండి. శాంతి లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు శ్రీమన్నారాయణమూర్తిని స్మరించాలి.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
విష్ణుదేవతను దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
బుధప్రీతిగా పెసలు దానం చేయాలి.